రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించేందుకు AndhraPradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. యూరియా వాడకాన్ని తగ్గించే రైతులు, కౌలు రైతులకు బస్తాకు ఎనిమిది వందల రూపాయల చొప్పున ప్రోత్సాహకం అందచేయనున్నట్లు ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా అందించే ప్రోత్సాహకాలను
నేరుగా రైతుల ఖాతాల్లోకి బదిలీ చేయనున్నట్లు పేర్కొన్నారు. సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సులో రాష్ట్ర జీఎస్డీపై సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి వ్యవసాయ రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని స్పష్టం చేశారు. యూరియా విక్రయాలను సమర్థవంతంగా నిర్వహించి ఉంటే ఇలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యేవి కావని అభిప్రాయపడ్డారు. అన్ని శాఖలను ప్రక్షాళన చేసినప్పటికీ ఎరువుల శాఖలో మార్పులు చేయకపోవడం వల్లనే ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. రబీ సీజన్లో యూరియా కొరత తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పది సూత్రాల ఆధారంగా కూటమి పరిపాలన కొనసాగుతోందని అన్నారు. పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా అంతా పనిచేయాలని అన్నారు. గత పాలకుల వల్ల రాష్ట్రం చాలా అవకాశాలను కోల్పోయిందని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాం. ఈ అంబిషియస్ ప్లాన్ మీరు ఒకసారి చూస్తే జనరల్గా ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటే మనకి ఇప్పుండే దాని ప్రకారం మన రాష్ట్రంలో జిఎస్టిపి ఎనభై నాలుగు లక్షలు అవుతుంది. దీనివల్ల ఫైవ్ ఎక్స్ మాత్రం పెరుగుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పద్నాలుగు లక్షలు అవుతుంది. అదే ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ గ్రోత్ రేట్ వస్తే ఎనభై నాలుగు లక్షలు మూడు వందల తొంభై ఆరు లక్షలు అవుతుంది. ఇంకొక పక్క క్వాంటమ్ జంప్ జిఎస్టిపిలో ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెరుగుతుంది. అయితే సిఏజిఆర్ కంటిన్యూగా పెరగడం అనేది హయ్యర్ స్కేల్కి పోయినప్పుడు అలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తీసుకుంటే తప్ప సస్టైన్ కాదు. దీనివల్ల అరవై ఆరు లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది two zero four seven four ఎయిట్కి. అయితే మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇది సాధ్యమా అని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు సిఏజిఆర్ పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంట్ గ్రో అయ్యాం. అప్పుడు ఆల్ ఇండియా లెవెల్ పది పాయింట్ తొమ్మిది అయ్యింది. దానివల్ల మీరు ఒకసారి చూస్తే మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత అది టెన్ పాయింట్ త్రీ టూకు పడిపోయింది. డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర త్రీ పాయింట్ జీరో టూ ఉంటుంది. త్రీ పర్సెంట్ డిఫరెన్స్ ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఆ ఏడు లక్షల కోట్లు సిఏజిఆర్ పెరుగుతా వస్తుంది. ఇంకొక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు ఫర్ ఇయర్ ఈ మధ్య కాలంలో వచ్చుంటే. ఇవి రెండు చూసినప్పుడు రాష్ట్రం ఆపర్చునిటీ కోల్పోయింది. దానికోసం ఈరోజు మేము వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ అయితే twelve point zero two percent growth వచ్చింది. ఫస్ట్ క్వార్టర్లో మళ్ళీ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగాం. నిన్న ఈరోజు మేము అందరం ఆలోచించింది ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా కొన్ని జిల్లాల్లో గ్రోత్ చాలా బాగుంది, కొన్ని జిల్లాల్లో గ్రోత్ సరిగా లేదు, అందరినీ ఫోకస్ చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఎనర్జీ మీద ఫోకస్ పెట్టాం. రూఫ్ టాప్ సోలార్ ఆల్ ఆఫీసెస్లో, ఈవెన్ పోలీసులు కూడా డీజీ గారిని మీ ఆఫీసుల్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మనం ఏజెన్సీకి అప్పచెప్పాం, చేస్తున్నారు. అన్ని ఆఫీసుల్లో కూడా గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇవ్వాలి. అదే మరి మేము రాయలసీమలో AndhraPradesh కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రాయలసీమ మొత్తం సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఉపయోగించుకొని ఆల్ వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మనం కానీ సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే ఈ పవర్ బర్డన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. దీనివల్ల సేవింగ్స్ వస్తాయి. ఇది కూడా మనం తీసుకోగలిగితే క్లీన్ ఎనర్జీతో చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇదే సమయంలో సర్క్యులర్ ఎకానమీకి ప్రాధాన్యత ఇచ్చాం. పోలీస్ వ్యవస్థ కూడా మిమ్మల్ని కోరుతున్నా, ఇందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడ పోలీసులు ఆఫీసుల్లో కానీ క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఒక సాంప్రదాయంగా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన రోడ్లు కానీ, లాజిస్టిక్స్ కానీ, హైవేలు, రైల్వే లైన్స్, పోర్ట్స్, హార్బర్స్, విమానాశ్రయాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గించడానికి ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన ప్రభుత్వ పాలసీలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉన్నాం. డెవలప్మెంట్, వెల్ఫేర్ ఈ రెండు జరగాలంటే సుపరిపాలన. ఈ మూడు బ్యాలెన్స్ చేసుకొని నిన్నంతా కూడా మీరు చూస్తే ఫస్ట్ జిఎస్టీపీ డిస్కస్ చేసాం, ఇమ్మీడియట్గా వెల్ఫేర్ గురించి మాట్లాడాం. వెల్ఫేర్ సీమ్లెస్గా లాస్ట్ మైల్కి కంపల్సరీగా చేరే పరిస్థితి రావాలి. అది ఎప్పటికప్పుడు టెక్నాలజీ చాలా వరకు హ్యాండీగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు ఎక్కడికక్కడ కలెక్టర్స్ కానీ, ఎస్పీస్ కానీ ఈవీలో కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.